హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా మేమైతే ఈరోజు గణేషుని పెట్టేసినాము. చాలా సంతోషంగా ఉంది. కానీ మా పిల్లలు అయితే పొద్దున్నే లేచి ఎర్లీ మార్నింగ్ అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకొచ్చి పాపం చాలా కష్టపడ్డారు వర్షంలో కూడా. సో అందరికి చాలా thanks. Maipalu, రాజు, వెంకట్, రాజు, అంజీ పాపం వీళ్ళు చాలా చాలా కష్టపడ్డారు పాపం. ఇంకా వీళ్ళు స్పెషల్ thanks చెప్పాలి వీళ్ళకి. మా వాడైతే చాలా ఆవేశపరుడు, గొడ్డలు తీసుకొని వేయనీకి పోతుండు. ఇంకా ఈడైతే కంకర నింపుతారు గణేష్ ముందర నీట్గా వేయడానికి. పిల్లలు కూడా హెల్ప్ చేస్తుండ్రు, చిన్న చిన్న పిల్లలు. ట్రాక్టర్ తీసుకొచ్చిండు మా వందే ట్రాక్టరు. ట్రాక్టర్ తీసుకొచ్చిందేమో కానీ మా వాని బిల్డప్ తట్టుకోలేకపోతున్నాం. మీద కూర్చుండు, మంచిగా వాళ్ళకి పని చెప్తుండు. ఇంకా అక్కడ నుంచి ఎవరో మా వాళ్ళు ఉరుకొస్తుర్రు, మా వాళ్ళే. రాజు ఇంకా అంజీ. ఇంకా వీళ్ళు గణేష్ని పెట్టేది రాజే అనమాట. అందరు కష్టపడుతుర్రు బాగా. లాస్ట్కి తీసుకొచ్చి ఈడ కట్టెలు అయితే కొడుతుర్రు, కడుతుర్రు. చాలా చాలా బాగుంది. కుక్క కూడా చెక్ చేస్తుంది అనమాట, గణేషుని మండపం ఎలా ఉంటుంది అనేసి అటు ఇటు తిరుగుతుంది. ఇందాక కంకర నింపుకొచ్చారు కదా ఫ్రెండ్స్, అది ఎందుకంటే ఇక్కడ వాటర్ అంతా పోతుంది చూసిండ్రా, ఆ వాటర్లో మందికి కూర్చోవడానికి అది చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఆ కంకర నింపుకొచ్చారనమాట. కొంచెము మట్టి కంకర అదంతా నింపుకొచ్చి అక్కడ వేసారనమాట. ఏది ఏమైనప్పటికీ ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే చాలా యూనిటీ మెయింటైన్ చేస్తారు పాపం, చాలా గ్రేట్ ఆ విషయంలో. ఎవరు లేకపోయినా వాళ్ళు లేరు వీళ్ళు లేరు అని చెప్పేసి ఏం పట్టించుకోరు. ఎవరు ఉంటే వాళ్ళు వెళ్ళేసి టకా టకా పనులు చేస్తారు. ఇక మిగతా వాళ్ళు అయితే వాడు లేడు వీడు లేడు అని చాలా డిలే చేస్తారు. మా వాళ్ళు అయితే చాలా సూపర్ ఆ విషయంలో. ఫైనల్గా నా ఇమేజ్ కూడా ఒకటి వేసుకున్న, మండపం అద్భుతంగా వచ్చేసింది. ఈ విధంగా ఉంది డెకరేషను. లోపల కూడా పరదలు అవి ఇవి కట్టేసి చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్. ఫైనల్గా మేమైతే గణేష్ని పెట్టేసినాము. చాలా చాలా బాగుంది మా వినాయకుడు. మీకు ఇట్లా నచ్చినట్టయితే వినాయకుడిని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా thanks friends.